ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినము దేవుడి వాక్యము నిర్గమకాండము 20వ అధ్యాయము 16వ వచనమును చూసుకుందాం. నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నీ పొరుగు వాని మీద నీవు అబద్ధ సాక్ష్యము పలకకూడదు. నేనే సత్యము అంటే దేవుడు సత్యమై ఉంటున్నాడు కాబట్టి దేవుడికి అబద్ధము అంటే హేయమై ఉంటుంది. కాబట్టి ఆయన సత్యానికి స్వరూపి అయి ఉంటున్నాడు. సత్యమందు మనల్ని ప్రతిష్ఠించాడు. ఆయన వాక్యమే సత్యము. ఆ వాక్యంలో మనల్ని దేవుడు ప్రతిష్ఠించాడు. ప్రతిష్ఠించిన దేవుడు మనల్ని ఆ వాక్యము అంటే తనను అనుసరించి నడవమంటున్నాడు. తను ఎలా ఉన్నాడు? నీతిమంతుడుగా ఉన్నాడు. నీతి క్రియలను జరిగించాడు. ఆయనలో ఎక్కడ అబద్ధం అనేది, మోసం అనేది ఆయనలో లేదు. కాబట్టి ఆయన అతి పరిశుద్ధుడు, నీతిమంతుడు. కాబట్టి అట్టిగా ఉండమని దేవుడు మనకు సెలవిచ్చి ఉన్నాడు. అదేవిధంగా చూసినట్లయితే 24 సామెతలు 28వ అధ్యాయంలో నిర్నిమిత్తముగా నీ పొరుగు వాని మీద నీ అబద్ధ సాక్ష్యము పలకకు అని దేవుడు వాక్యం హెచ్చరిస్తుంది మనల్ని. మాటి మాటికి హెచ్చరిస్తున్నప్పుడు మనం ఇక్కడ ఎలా గ్రహిస్తున్నాం, ఎలా ఉంటున్నాం? మన పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు అని అంటున్నాడు. అదే మత్తయి సువార్త 22:39లో చూసినట్లయితే నిన్ను వలె నీ పొరుగు వారిని నీవు ప్రేమించవలనని రెండవది ఆజ్ఞగా మనం చూస్తున్నాం. దేవుడి ఆజ్ఞను అనుసరిస్తేనే మనం జీవించగలుగుతాం. ఆజ్ఞ అతిక్రమమే పాపమై ఉంటుంది. కాబట్టి ఆ పాపం వలన వచ్చే జీతం మనకు మరణమై ఉంటుంది. కాబట్టి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నువ్వు ఎలా జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నావు, ఎంతగా నీతిగా ఉండాలనుకుంటున్నావు, అందరి చేత మేలులు పొందాలి, మన్ననలు పొందాలి, అందరూ నాకు సపోర్ట్ చేయాలి, ఎంతో క్షేమంగా ఉండాలి అని నువ్వు ఎలా నిన్ను గురించి నువ్వు ఆలోచించుకుంటున్నావో అదే రీతిగా ఎదుటి వారి గురించి కూడా నువ్వు అదే రీతిగా ప్రేమించు. ఎందుకంటే నీ ఎదుటున్న వ్యక్తి, నీ పొరుగు వ్యక్తి కూడా అదే రీతిగా ఆలోచిస్తున్నాడు, అదే రీతిగా బ్రతకాలనుకుంటున్నాడు. కాబట్టి నీవు అబద్ధ సాక్ష్యం ఎందుకు పలుకుతావు? అబద్ధము నీ పెదవుల గుండా ఎందుకు వస్తుంది అంటే నువ్వు కూట సాక్షి అన్నట్లు. కూట సాక్షులు ఇక్కడ అంటాడు ఏమని సామెత గ్రంథంలో ఇక్కడ అంటాడు ఏమని 12:17లో చూసినట్లయితే కూట సాక్షి మోసపు మాటలు పలుకును. ఎవరు పలుకుతారు ఇక్కడ మాటలు? మోసపు మాటలు, అబద్ధపు మాటలు, అబద్ధ సాక్ష్యానికి నువ్వు వెళ్తున్నావు అని అంటే నీవు మోసపు మాటలు నువ్వు పలుకుతున్నావు అని అర్థము. నువ్వు కూట సాక్షివి. నీకు ఒక పేరు ఇక్కడ ఉంది. ఏమని? నీకు దేవుడు పెట్టిన పేరు లేదు అక్కడ, కూట సాక్షి అనే పేరుంది. నీవు దేవుడిచ్చిన నామాన్ని తుడుపు పెట్టుకుంటే నీకు పరలోక రాజ్యంలో స్థానం ఎక్కడిది? కాబట్టి దేవుడు అంటున్నాడు ఇక్కడ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటున్నాడు. ఆ ప్రేమలో నిలిచి ఉన్నట్లయితే ఇక్కడ ఏం ఏర్పడుతుంది? సహోదర భావం ఏర్పడుతుంది, ప్రేమ, ఐక్యత, సమాధానము ఏర్పడుతుంది. మనం ఒక కుటుంబంగా మార్చబడతాం. పొరుగువారు మనము కలిసి ఆ రీతిగా ప్రేమను పంచేవారమై ఉండాలి. కానీ దేవుడు అంటున్న మాట సెలవిచ్చిన ప్రకారంగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ప్రేమలో సమస్తము అన్ని కొట్టుకపోనాలా ప్రేమించు, కానీ నీవు మాత్రం అబద్ధము ఆడకు అంటున్నాడు. అదే సామెతలు 12:22లో చూసినట్లయితే అబద్ధం ఆడు పెదవులు యెహోవాకు ఏయములు. ఎందుకు ఆ పెదవులు యెహోవాకు ఏయములు అంటే సామెతలు 12:13లో చూసుకుందాం ఏమని, పెదవుల వలన దోషము అపాయకరమైన ఊరి వాక్యం సెలవిస్తుంది. ఎలానట మీ పెదవులు అబద్ధమాడిన పెదవులు యెహోవాకు హేయము. పెదవుల గుండా వచ్చిన దోషము అపాయకరమైన ఉరి ఒక వ్యక్తిని మరణానికి దారితీస్తుంది. మనం ఇందాక కూడా మాట్లాడుకున్నాం కదా, పాపము ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపం వల్ల వచ్చే జీతము మరణము. ఎందుకు మరి పొరుగువాని మీద నువ్వు నిర్నిమిత్తముగా అబద్ధం ఎందుకు ఆడుచున్నావు? ఎందుకు నీకు అంత అవసరం వచ్చింది? నీవు ఏదైనా చూసినా చూడకపోయినను ఆ అబద్ధాన్ని ఎందుకు చెప్తున్నావు? నువ్వు అబద్ధం ఆడుతున్నావు అంటే అది చూసిన నిజము కాదు, చూడని నిజం. ఒక్కసారి గమనించు, నిన్ను నీవు పరీక్షించుకో. నువ్వేమి విత్తుతున్నావు, ఏం పంట కోయాలనుకుంటున్నావు? నే దేవుడు వాక్యం సెలవిస్తుంది, నీవు విత్తిన దానిని నీవు కొయ్యగలవు. నరుడు ఏ విత్తనం విత్తాడో ఆ పంట కొయ్యబడును, ఏ కొలతతో కొలుతాడో ఆ కొలతని మనకు మరలా కొలవబడును. అంటే అది మనల్ని మాత్రమే కాదు, మన తరాలను, మన పిల్లల పిల్లల్ని కూడా అది వేధిస్తుంది. ఏది వేధిస్తుంది? శాపము. దేవుడి ఆజ్ఞ అతిక్రమించాం కాబట్టి అతిక్రమించిన ఆ ఆజ్ఞనే మనల్ని వేధిస్తుంది. ఎలా అంటే దేవుడు చెప్పిన విధంగా మనం నడవలేము. కాబట్టి అదే రీతిగా ఇక్కడ చూసినట్లయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని? మత్తయి సువార్త 19:18 యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు అన్నాడు కదా. అన్నాడు కదా, యేసుక్రీస్తే అన్నాడు అబద్ధ సాక్ష్యం పలకకూడదని. ఎలా పలుకుతున్నావు అంటే ఎలా ఉంటున్నావు నీవు? కాబట్టి చివరి పేజీలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది. రోమి పత్రికలో ఏమని సెలవిస్తుంది అని అంటే 9వ వచనం చూసుకుందాం, 13:9 చూసుకుందాం. ఏలయనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలింపవద్దు, ఆశింపవద్దు ననునవియు మరియు ఏ ఆజ్ఞ అయినా ఉన్న యెడల అది నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెనను వాక్యంలో సంక్షేమముగా ఇమిడి ఉన్నవి. హల్లెలూయా. ఏది? ప్రేమ అనేది ఎలా ఉన్నదంటే దేవుడి వాక్యంలో సంక్షేమంగా ఇమిడి ఉన్నది. ఆ పొరుగువాని నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని దేవుడు చెప్తే మనం ఏం చేస్తున్నామంటే అబద్ధ సాక్ష్యం పలుకుతున్నాం. నీకు అవి తగదు, అది నీ వద్దు అని దేవుడు చెప్తున్నాడు. కానీ మనము చేస్తున్న పని ఏంది? అదే. ఒక్కసారి జాగ్రత్తగా గమనిద్దాం. మనం అబద్ధం పలుకుతున్నాం. అదే అబద్ధం పలుకుచున్న ఈ అబద్ధ సాక్ష్యం పలుకుతున్న ఇదే పెదవుల గుండా నుంచి అపాయకరమైన దోషము ఉరిగా వచ్చి మరణానికి దారితీస్తుంది. అదొకటి. ఇంకోటి గమనిద్దాం. ఒక్క నీవు అబద్ధము చెప్పే ఆ సాక్ష్యాన్ని బట్టి ఒక కుటుంబము, ఒక జీవితము, ఒక తరము నాశనం అయిపోతుంది. ఎందుకంటే నువ్వు చూసింది నిజము కాదు, నువ్వు అబద్ధ సాక్ష్యం అని దేవుడు చెప్తున్నాడు. నీ హృదయం ఎందుకు శోధిస్తలేదు, ఎందుకు ఘోషిస్తలేదు? నీ హృదయం దేవుడి తట్లు ఎందుకు త్రిప్పుకునట్లేదు అంటే నీలో వాక్యము లేదు, దేవుని సత్యము నీలో లేదు, నీవు సత్యవంతుని దేవుని అనుసరించటము లేదు. ఎందుకంటే దేవుడు ఎంతో నీ వైపు చేయి చాపుతున్నాడు, ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు దేవుడు. దేవుడు వల్ల నిన్ను చేసుకున్నాడు. ఎందుకంటే నువ్వు దేవుడు వల్ల జీవించాలి, ఆయన క్రియలను ప్రజలకు తెలియపరచాలి అని. కానీ నీవు నేను చేస్తున్నది ఇక్కడ ఏంటంటే అబద్ధ సాక్ష్యము, అబద్ధ సాక్ష్యము పలుకుతున్నాం. అంటే జాగ్రత్త, మనం ఏదే అబద్ధ సాక్ష్యము పలికి ఒక కుటుంబాన్ని, ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నాం. ఏ విధమునో అదే పెదవులు తీసుకొచ్చి దేవుని పరిశుద్ధ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. నీ కుటుంబంకు, నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి ఈవి దేవుడు ఇస్తాడని ఎంత నమ్మకంగా నువ్వు ప్రార్థిస్తున్నావో, నీవు అబద్ధ సాక్ష్యము పలికినప్పుడు కూడా ఆ దేవుడు అదే విధంగా వింటున్నాడని గమనించు. జాగ్రత్త. నీవు అబద్ధ సాక్ష్యం చెప్పి వచ్చి ప్రార్థిస్తున్న ప్రార్థన విని దేవుడు నాకు సహాయపడతాడని ఎంత విశ్వాసంగా ఉన్నావో ఇది కూడా సత్యమే. ఏది నీవు అబద్ధ సాక్ష్యం పలికేటప్పుడు కూడా చూసింది ఏకైక వ్యక్తి సర్వశక్తిమంతుడు యేసుక్రీస్తుల ప్రభు వాడు చూస్తారు. ఎందుకు వారు చూస్తారు అని అంటే ఆయనే చెప్పాడు, అబద్ధ సాక్ష్యము నీ పొరుగువాడి మీద నీవు అబద్ధ సాక్ష్యము పలకకు, నీవు ఏది విత్తుతావో ఆ పంట కోస్తావు. నీ తరమా నీ పిల్లల తరమా నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఆజ్ఞ అతిక్రమిస్తే, ఆయన మాట వింటే 1000 తరాల వరకు దీవెన, ఆయన ఆజ్ఞ అతిక్రమిస్తే 2-3 తరాల వరకు శాపం అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. సహోదరుడా సహోదరి, జాగ్రత్తగా గమనిద్దాం. ఒక కుటుంబమును నాశనం చేసేవారిగా కాదు, ఒక జీవితంలో ఒక కుటుంబమును కట్టే క్రైస్తవులుగా మనం ఉండాలి. ఎందుకంటే దేవుడి జీవపు మాటలు, జీవం గల వాక్యం మన లోపల ఉంటుంది. దేవుడు మనల్ని ఆ విధంగా నడిపిస్తున్నాడు. నీవు హింసింపబడి కూడా ఇతరులకు మేలు చేసేదిగా ఉండు, కానీ నీవు మేలు పొంది కూడా అబద్ధ సాక్ష్యాలు పలికే రీతిగా ఉండి దేవుడి శాపాన్ని మనం కొని తెచ్చుకోకున్నదు. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్న మాట ప్రకారమే మనం బ్రతకాలి. అలా బ్రతికినప్పుడే దేవుడికి, ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తే దేవుడికి ఎవరిష్టమట? సత్యవాది ప్రియుడు నీతి గల మాటను పలుకును. హల్లెలూయా. ఎవరిష్టం అంటే దేవునికి సత్యవాది ప్రియులు దేవునికి ఇష్టము అని ఇక్కడ మాట సెలవిస్తుంది. ఎలానట? సత్యము పలుకు, నువ్వు దేవుడికి ఇష్టమై ఉంటావు. సత్యమును అనుసరించు, నువ్వు దేవుడికి ఇష్టమై ఉంటావు. ఆయనకి ఒక రాజాతి రాజుకు రాజ్యాంగం సృష్టించిన దేవుడికి నీవు ఇష్టమైతే సర్వము నీదే. మరి ఎందుకు దేవుడి దీవెనల నుండి ఆశీర్వాదం నుండి ఎందుకు తొలగిపోతున్నావు? నీవు చేసిన అబద్ధ సాక్ష్యం వలన దేవుడికి హేయమైన పనులు నువ్వు చేసావు కాబట్టి నువ్వు తొలగింపబడ్డావు. దేవుడికి నచ్చిన పనులు నువ్వు చేసినట్లయితే దేవుడి దీవెనలు మన దగ్గరికే వస్తాయి. సరేనా? ప్రేజలాడ్. ఈ వాక్యము దేవుడు మనందరి ఆత్మను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేజలాడ్. దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, share చేయండి, లైక్ చేయండి.